అయిపోయిందండి. మొత్తానికైతే ఎన్ఎన్ఎస్లో అరుంధతి ట్రాక్ని అయితే కంప్లీట్ చేసేస్తున్నారనమాట. ఇన్ని రోజులు ఎన్ని అవకాశాలు ఇచ్చారు ఆరు ఆత్మకైతే భూలోకంలో ఉండడానికైతే. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆరుకి టాటా బై బై చెప్పాల్సిన టైం వచ్చేసిందనమాట. ఇంకా బాగి అయితే ఆరుతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏంటక్క నువ్వు ఆయనలో దూరి ప్లాన్ అంతా పాడు చేశావు, లేకపోతే అయితే ఆయనకైతే మనోహరి గురించి నిజం తెలిసేది కదా అనేసి బాగి అయితే అనిద్దనమాట. ఇంకా బాగి అదంతా వదిలేసి ఎల్లుండి పొద్దున తొమ్మిది నుంచి పదకొండు దాకా అయితే శుభగడియలున్నాయి, ఆ గడియల్లో అయితే ఇంకా నా అస్థికలను అయితే గంగలో కలపండి, అప్పుడు నాకు పునర్జన్మ వస్తుంది అనేసి ఆరు చెప్పిద్దనమాట. నేను అలా చేయలేనక్క, నువ్వు నాకు కావాలక్క అనేసి బాగి ఏడుస్తుంది అనమాట. వెంటనే ఆరు అయితే ఇంకా బాగి చేయిని తన తలపైన పెట్టుకుంటుంది అనమాట. నా పైన ఒట్టు చెల్లి, నువ్వైతే నా అస్థికని కలిపేలాగా చెయ్యాలి అనేసి ఇంకా ఆరు చెప్పిద్దనమాట. ఇంకా మన బాగి ఏడుస్తూ తలూపుతూ ఉంటుందన్నమాట. ఏమైంది మళ్ళీ బాగా ఆరు అయితే పునర్జన్మలో మళ్ళీ బాగి వాళ్ళ దగ్గరికే వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.